హలో అండి, అంగన్వాడీలో ఇచ్చే ఈ balamrutham ప్యాకెట్తో ఏం చేయాలో తెలియక చాలామంది వేస్ట్గా పడేస్తూ ఉంటారు. ఒక్కసారి ఇలా ఈ పిండితో అయితే laddu చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకెప్పుడు ఈ ప్యాకెట్ని అయితే పడేయరు. ఇప్పుడు ఈ laddu ఎలా తయారు చేయాలనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. Welcome back to my channel AmmathoAayush. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని, కడాయి వేడయ్యాక దాంట్లో ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యినైతే తీసుకుంటున్నాను. ఈ నెయ్యి మొత్తం కరిగాక దీంట్లోనే ఒక రెండు కప్పుల వరకు అయితే ఆ balamrutham పొడిని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు కప్పుల పిండిని ఈ నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు మంచిగా ఇలా ఫ్రై చేస్తూ ఉంటే మనకి దాంట్లోంచి మంచి అరోమా అయితే బయటికి వస్తుంది. మంటని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టారంటే ఈ మొత్తం మాడిపోతుంది అన్నమాట. సో ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలనైతే తీసుకుంటున్నాను. ఈ పాలని ఈ మిశ్రమంలో యాడ్ చేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంలో మనం ఏ కప్పుతో అయితే balamrutham పిండిని తీసుకుంటున్నామో అందులో ఒక ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. ఈ ఈ balamrutham పొడిలో పంచదార కలిపి ఉంటుంది కాబట్టి మనకి బెల్లం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ మీరు తీపి ఎక్కువగా తినేవాళ్ళు అనుకుంటే కప్పు వరకు కూడా బెల్లాన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం అంతా మన మిశ్రమంలో అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని బెల్లం అంతా కరిగిపోయాక మనకి ఈ మిశ్రమం అనేది ఉండలాగా ఫామ్ అవుతుందన్నమాట. అప్పటి వరకు మనం మంచిగా దీన్ని కలుపుకోవాలి. ఈ balamrutham పిండితో ఒక్కసారి ఇలా లడ్డూలు చేసి పెట్టండి, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇలాచీ వేసుకోవడం వల్ల మనకి laddu అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట.
సో ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి ఈ మిశ్రమం అనేది ఇలా ఉండలాగా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అయితే కాస్త చల్లారనివ్వాలి. ఈ మిశ్రమం అనేది కాస్త గోరువెచ్చగా అయ్యాక మనం ఇందులో నుండి కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా లడ్డూలాగా చుట్టుకుంటే సరిపోతుంది. అంతే అండి, టేస్టీగా ఉండే balamrutham laddu అయితే తయారైపోతుంది. మీరు ట్రై చేశారా? ఎలా వచ్చింది అనేది నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching.